పిసినారి పుల్లయ్య. ఒక గ్రామంలో పుల్లయ్య అనే పిసినారి ఉండేవాడు. అతను తాతల కాలం నాటి పాత గుడిసెలో నివాసం ఉండేవాడు. అది ఎండకు ఎండి వానకు తడిసి పూర్తిగా పాడైపోయింది. అయినా పుల్లయ్య ఆ గుడిసెను బాగు చేయించలేదు. ఎందుకంటే డబ్బు ఖర్చు అవుతుందని భయం. కొద్ది రోజులకు వానాకాలం వచ్చింది. బాగా వానలు కురవడంతో గుడిసె మొత్తం కురుస్తుంది. పుల్లయ్య వెళ్ళి మల్లయ్య గొడ్ల చావిడిలో కూర్చున్నాడు. మల్లయ్య ఏదో పని మీద బయటకు వెళ్తుండగా పుల్లయ్య కనిపించాడు. ఎందుకింత బాధపడుతున్నావు పుల్లయ్య? గుడిసె బాగు చేయించుకోవచ్చుగా అన్నాడు మల్లయ్య. బాగు చేయిస్తాను, కానీ ఈ వానల్లో పని ఎలా జరుగుతుంది? ఎండాకాలంలో గుడిసెను బాగు చేయిస్తా అన్నాడు. ఒకరోజు మల్లయ్య పొలానికి పుల్లయ్య గుడిసె ముందు నుండి వెళ్తుండగా వానాకాలంలో జరిగిన విషయం గుర్తుకు వచ్చి, పుల్లయ్య, గుడిసె ఎప్పుడు బాగు చేపిస్తున్నావు అన్నాడు. ఎండాకాలం వచ్చిందిగా, ఎండాకాలం ఇల్లు ఎలా ఉన్నా ఒకటే. ఎందుకంటే పగలు పొలం పనుల్లో ఉంటాను, రాత్రికి వాకిట్లో పడుకుంటాను. ఈ మాత్రం దానికి డబ్బులు వృధా చేయడం ఎందుకు అన్నాడు. వానాకాలం వానలు, ఎండాకాలం అవసరం లేదు అంటావు, నీ గుడిసె బాగైనట్టే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మళ్ళీ వర్షాకాలం రానే వచ్చింది. ఈసారి గాలితో కూడిన పెద్ద వర్షాలు వచ్చాయి. ఆ వానలకు పుల్లయ్య గుడిసె మొత్తం కూలిపోయింది. పుల్లయ్య గుడిసె కింద పడి చనిపోయాడు. పాపం పుల్లయ్య, తిని తినక కూడబెట్టిన సొమ్ము పరుల పాలయ్యింది. అందుకే పెద్దలంటారు, లోభికి అత్యాశ ఎక్కువ అని.